అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది యుగాల వేడుక, తరాల పండుగ. ఉగాది రోజున మనము బాగా డబ్బున్నోళ్ళైతే రకరకాల వంటకాలు చేస్తూ చేసుకుంటారు. అలా వాళ్ళ కడుపులే నింపుకోకుండా అనాథాశ్రమాల్లో చిన్నపిల్లలు, వృద్ధులకు ఈ నూతన ఉగాది సందర్భంగా ఎవరైతే వాళ్ళ కడుపు నింపుతారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులు, జన్మ సార్థకత ఏర్పడుతుంది. డబ్బున్న వాళ్ళు మన ఇంట్లో మన కడుపే నింపుకోకుండా అలాంటి అనాథ పిల్లల కడుపు నింపండి ఫ్రెండ్స్, మీకు మంచి జరుగుతుంది. ముందుగా కాలపట్టిక తెలుసుకుందాం. సంవత్సరం అనగా పన్నెండు నెలల కాలం, మొత్తము మనకు అరవై సంవత్సరాలు, ప్రభవ నుంచి అక్షయ వరకు. ఆయనం అనగా ఆరు నెలల కాలం, మొత్తము రెండు ఆయనాలు, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఇక ఋతువు వచ్చేసి రెండు నెలల కాలం, మొత్తము ఆరు ఋతువులు: వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇకపోతే పక్షం గురించి తెలుసుకుందాం. పక్షం అనగా పదిహేను రోజుల కాలం. నెలకు రెండు పక్షములు, శుక్లపక్షము, కృష్ణపక్షము. ఇకపోతే తిథి ఇరవై నాలుగు గంటల కాలం, పక్షానికి పదిహేను తిథులు, పాడ్యమి నుంచి పౌర్ణమి లేదా అమా అమావాస్య వరకు. ఇక ఉగాది పచ్చడి పరమార్థము తెలుసుకుందాం. షడ్రుచుల సమాహారమైన సంవత్సరాది ప్రసాదాన్ని ఉగాది పచ్చడిగా వ్యవహరిస్తాము. దీనికి ఆరంటే ఆరు దినుసులే వాడాలి, ఉండాలి. రుచి కోసం, అలంకరణ కోసం అదనపు పదార్థాలు జోడించడం అనేది సరికాదు. అది పరమాత్మకు నివేదించిన తర్వాత స్వీకరించాలి. అందులో మొదటిది తీపి. తీపి వచ్చేసి ఆనందానికి ప్రతీక. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫం అనే మూడు దోషాలను సవరించే శక్తి బెల్లానికి ఉంది. పులుపు పులుపు రాబోయే అవరా అవరోధాలకు ప్రతీక. వాటిని లౌక్యముతో ఎదుర్కోమని ధైర్యాన్ని ఇస్తుంది. పులుపు జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. ఇకపోతే ఉప్పు కారం మనలోని అంతర్లీన శక్తిని గుర్తు చేస్తాయి. ఉప్పు కారం తగ్గితే వంటలో రుచి పోతుంది. ఇకపోతే చేదు భోజనంలో అయినా జీవనంలో అయినా అనివార్యమైన రుచి అయిష్టంగానైనా కూడా మనము స్వీకరించాలి. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి. వేప పువ్వులోని చేదులో ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల ఉగాది పచ్చడి మనము ఖచ్చితంగా స్వీకరించాలి. ఒగరు వసంతం అందించే పసందైన పంట మామిడి. ఒగరు ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి గాయాల్ని మాన్పే గుణం ఉందంటారు. ఉగాది నాడు ఉమామహేశ్వర గౌరీ వ్రతం జరుపుకునే సంప్రదాయం మనకు ఉన్నది. మూడు కాలాలు పరమేశ్వరుడికి త్రి త్రినేత్రాలు, శివుని ఇల్లాలు గౌరీదేవి సౌభాగ్యప్రదాత. సంవత్సరాది శుభవేళ ఆ దంపతులను పూజిస్తే దోషరాశి తొలగిపోతుందని నమ్మకం. ఉమామహేశ్వరులకు ఉగాది పచ్చడితో పాటు పంచభక్ష పరమాన్నాలను నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత పంచాంగ శ్రవణం గణపతి పూజతో ఆరంభమై ఉద్వాసనతో పరిసమాప్తి అవుతుంది. ఉమామహేశ్వర పూజ సకల శుభకారకమని పెద్దల ఉవాచ. ఫ్రెండ్స్, నూతన ఉగాది సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ని. ఈ సంవత్సరం అందరికీ మంచి జరుగుగాక. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అంటే పంచాక్షరి అష్టాక్షరి మిక్స్ అయి ఉంటుంది. చదివితే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళిద్దరూ వేరు కాదు, ఒక్కటే అన్న భావన మనకు కలుగుతుంది. ఓం నమ శివాయ అన్న వెంటనే ఓం నమో నారాయణాయ అనుకుంటే తప్పు లేదు. హరే రామ రామ రామ, హరే కృష్ణ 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 హరే హరే, ఇలా మనము అనుకోవడం కూడా పూజ గదిలో చాలా మంచిది. మీ కుటుంబంలో పాజిటివ్ ఎనర్జీ నింపబడుతుంది. అందరూ పాజిటివ్గా ఉంటారు. ఎటువంటి గొడవలు జరగవు. నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. కొన్ని నకారాత్మక శక్తులు కూడా వెళ్ళిపోతాయి మనము మనస్ఫూర్తిగా దైవం దైవాన్ని పూజించడం వల్ల. ఉంటాను ఫ్రెండ్స్.